ఇక్కడ చూసినప్పుడు ఇది సౌత్ వెస్ట్ కార్నర్ అండి ఇంటికి. కానీ సౌత్ వెస్ట్ కార్నర్ అంటే నైరుతి ఇక్కడికి వస్తుందని అందరం అనుకుంటూ ఉంటాం, ఇది నైరుతి అని. కానీ ఈ రూమ్లో నైరుతి అక్కడికి వచ్చిందండి. అవో అది నైరుతి. అక్కడ ఏముంది? కిటికీ ఉంది. అక్కడ కిటికీ ఉండడం వల్ల నైరుతి డ్యామేజ్ అవుతుంది. సో జనరల్గా ఏమనుకుంటాం, ఎందుకు అక్కడ నైరుతి వచ్చిందంటే ఇది twenty five to thirty degrees tilt అయి ఉందన్నమాట. ఈ ఇల్లు twenty five to thirty degrees tilt అయి ఉండడం వల్ల అక్కడ వచ్చిన కిటికీ నైరుతిలో పడింది కాబట్టి అది నైరుతి డ్యామేజ్ అయిపోయింది. ఆ కిటికీ ఉండడానికి వీల్లేదండి, ఆ కిటికీని క్లోజ్ చేయండి. అదేవిధంగా ఆ ఏరియా అంతా నైరుతి. ఇక్కడ వీరు ఏం చేశారు అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసారండి. ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసారు. ఇది ఇది కంప్లీట్గా నైరుతి టాయిలెట్ అంటాం. అది నైరుతి కిటికీ, ఇది నైరుతి టాయిలెట్ అనమాట. ఇది నైరుతిలో వచ్చేసింది కాబట్టి ఈ టాయిలెట్ని తీసేయాలండి, ఈ వాష్రూమ్ను తీసేయాలి, అక్కడ పెట్టిన నైరుతి కూడా తీసేయాలండి. సో ఇటువైపు వచ్చినప్పుడు వీరికి ఇది సౌత్ కిందికి వస్తుంది. ఇది సౌత్ కిందికి వస్తుందండి. ఇక్కడ ఇలా చూసినప్పుడు ఏమవుతుందంటే ఇది సౌత్, ఇది యూటిలిటీ కింద తీసుకుంటూ ఉంటారు. యూటిలిటీ కింద తీసుకోవడం అనేది మంచిదే, కాకపోతే ఏమవుతుందంటే బలం తగ్గుతుంది. అందుకే వీరికి ఏం చెప్తున్నానంటే ఇక్కడి నుంచి ఇంతవరకు ఫైవ్ ఫీట్ వరకు గోడ మాత్రమే పెట్టేసి ఆ పైన గ్రిల్ పెట్టుకోమంటున్నాను. సో ఎందుకు గోడ పెట్టుకోవాలి అని అంటే బలం పెరగాలన్నమాట. దీనికి ఇక్కడ బలం పెరగాలి అంటే గోడ ఉండాలి, గ్రిల్ ఉంటే అంత బలం రాదండి. సో ఇక్కడ వరకు ఫైవ్ ఫీట్ కానీ సిక్స్ ఫీట్ వరకు వాలే పెట్టుకొని పైన గ్రిల్ పెట్టుకోవడం వల్ల వెంటిలేషన్ ఉంటుంది. ఇట్లా వాల్ పెట్టుకోవడం వల్ల ఇది బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఇది యూటిలిటీ ఉండొచ్చు, కానీ దక్షిణంలో యూటిలిటీ ఉంటే ఏంటంటే ఏరియా కట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఏరియా కట్ అయి చూడండి ఏరియా అంతా కట్ అయిపోయినట్టే, ఇది యూటిలిటీ కిందకి వస్తుందంటే ఏరియా అంతా కట్ అయిపోయినట్టే. ఎప్పుడైతే ఏరియా కట్ అయిపోతుందో దానివల్ల ఏమవుతుందంటే దక్షిణానికి బలం తగ్గుతుంది. ఎప్పుడైతే దక్షిణానికి బలం తగ్గుతుందో బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోతుంది, వ్యక్తికి ఉన్న గుర్తింపు తగ్గిపోతుంది. మరి కానీ యూటిలిటీ కావాలి కదా, కంపల్సరీ వాడుకోవాలి కదా. కాబట్టి ఏం చెప్తున్నానంటే ఫైవ్ ఫీట్ వరకు గోడ పెట్టేసి పైన గ్రిల్ పెట్టుకుంటే దీని బలం దీనికి వస్తుంది, దీంట్లో ఉన్న మైనస్ కట్ అయిపోతుంది స్వామి.